రాష్ట్రంలో ఒక శాడిస్ట్ సర్కారు ఉంది. ఇక్కడ ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చినప్పటి నుంచి కూడా విధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఒక అరాచక పాలన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక పక్క అరాచక పాలన, పోలీసు రాజ్యాన్ని నడుపుతూ ఉన్నాడు. నువ్వేం చేసావు ఈ ఐదేళ్లలో అంటే నువ్వు చేసింది ఏమీ లేదు, ఏమీ చేయలే. పైగా చాలా ఆశ్చర్యం ఏమంటే, ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలు, ఎంతో చైతన్యవంతమైన కృష్ణా జిల్లా ప్రజలు, ఎన్టీఆర్ జిల్లా, ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి ఎలక్షన్ సభలో మాట్లాడినప్పుడు ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఏ మేరకు మనం ముందుకు పోయాం, వ్యవసాయం ఎట్లా అభివృద్ధి అయింది, ప్రాజెక్టులు ఏమైనా కట్టుకున్నామా, పరిశ్రమలు ఏమైనా ఇంప్రూవ్ అయినాయా, ఉద్యోగాలు ఏమైనా ఇచ్చామా, వీటన్నిటిపైన మాట్లాడాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మనకేమైనా సహకారం అందించిందా, నిధులు వస్తూ ఉన్నాయా, వాటి గురించి మాట్లాడాలి. కానీ మన జగన్మోహన్ రెడ్డి మీటింగులు పెడతా ఉన్నాడు, ఎన్నికల సభలు. ఆ సభల్లో ఏం మాట్లాడుతున్నాడు? ఎక్కడైనా పోయి ఒకే మాట, ముందేమో చంద్రబాబు నాయుడు తిడతాడు, తర్వాత ఏమో పవన్ కళ్యాణ్ పెళ్ళాల గురించి మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ పెళ్ళాలతో నీ చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి ఏం పనయ్యా? ప్రతి మీటింగ్లో అదే మాట్లాడతావు. తర్వాత ఏం మాట్లాడతావు? నేను మీ బటన్ నొక్కాను నూట నలభై సార్లు, మీరు నాకు రెండు సార్లు బటన్ నొక్కండి అంటావు. బటన్ల రాజకీయం చెప్తా ఉన్నావు. ఇప్పుడు మళ్ళీ కొత్తది పెట్టావు, అందరు ఏకమయ్యారు, నేనే ఒంటరి వాణ్ణి, నేను ఒక్కడనే ఉన్నానని. ఎవరు కారణమని అడుగుతా ఉన్నా. ఈ ఐదేళ్ల కాలంలో ఏనాడైనా నీవు ప్రజాస్వామ్యాన్ని గౌరవించావా? ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేశావా? ఏనాడైనా సక్రమంగా సెక్రటేరియట్కి పోయావా? అసెంబ్లీలో కూర్చున్నావా? ఎవరినైనా నీ దగ్గరికి రానిచ్చావా? ఒక్క ప్రతిపక్ష నాయకుడు ఎవరి చేతనైనా ఒక అర్జీ తీసుకున్నావా? మన ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాల నాయకులు పోతే కనీసం వాళ్ళతోనైనా మాట్లాడావా? చివరికి నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీ వర్కర్లు ఎండకు సమ్మెలు చేస్తే వాళ్ళకు కూడా ఒక గంట సమయం నీవు కేటాయించలే. నీవేమన్నా రాజువా? పైనుంచైనా ఊడి పడినావా? నీకేమన్నా కొమ్ములు ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఒక చెత్త ముఖ్యమంత్రి నీవు, ఒక నియంత మాదిరి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో గర్వకారణమైన చరిత్ర ఉన్న రాష్ట్రం. ప్రకాశం పంతులు గారు, నీలం సంజీవరెడ్డి గారు, అలాంటి స్వాతంత్ర సమరయోధులు, ఆ తర్వాత రోజులో ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, మొన్న చంద్రబాబు నాయుడు వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఈయన మాదిరి ఎవ్వరు చేయలే. ఒక చెప్పు కింద మొత్తం పార్టీ యంత్రాంగాన్ని, మరో చెప్పు కింద ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా పెట్టుకొని ఒక నియంత మాదిరి పరిపాలన చేశాం. కాబట్టే చెప్తా ఉన్నాం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గద్దె దిగాలి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపాలి. అందుకోసం ఇవాళ ఇండియా కూటమిని గెలిపించమని కోరుతా ఉన్నాం. ఇండియా కూటమి అభ్యర్థులను ఇవాళ పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థి హస్తం గుర్తుపైన, మరి విజయవాడలో CPI సిపిఎం, వన్ టౌన్లో సిపిఎం, అదే సెంట్రల్లో CPI సిపిఎం కోటేశ్వరరావు బాబురావు గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. ఇండియా కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.